అనుకుంటున్నావురా?
ఎట్లపా అట్లా కొట్టేదా?
ఇప్పుడా ఇలా కొట్టేది. అవునురా, అది ఆమె ఉండవలను.
అయ్యి నమస్కారం రెడ్డి.
ఏ బహుమతిని
ఏం రంపులకే వచ్చేట్టుగా ఉండరు ముందుగా.
అదును కాక చిన్నాగిరెడ్డి భార్య గలదు.
కాక భారీ గలదు.
అబ్బా, నా భార్య శీలమ్మ కొండమ్మ దేవిరా.
పాపం చచ్చిపోయినంటనే.
చచ్చిపోయింది దేవుడ్రా.
ఎవరు ఏందంటే నువ్వు వచ్చిన నేను.
అయ్యా గమనమే నువ్వా? మహమ్మద్రి, నా భార్య బతికే ఉందిరా.
అవునుపా, మంచిది పా, సంతోషం.
వెనకాల గెట్టు ఉంది, అందుకని ఎక్కడ వాళ్ళ.
దావలేదు
మహమ్మద్రి, ఇప్పుడు అదను కాక నాకు కలిగిన ధన అన్నము సరి సంపదలు నిలిచి ఉన్నదా?
కాక
తెలుపుదన అడిగించి ఎక్కిన ధనమే తొక్కిన ధనమే పాలుకుంటాను. మరి వేలడానికి ఆ రాజ్యమున్నది. మరి సవాలు చేసే గుర్రా
పాడు బిర్యానీ, పాడు బిర్యానీ, పాడు.
ఒండ్ర పాడతా, ఒండ్ర పాడతా ఉండు బాయ్.
ఏం వస్తాను
అబ్బా
ఎన్నో జెర్సీ వెగపోస్తా ఉంది.
మహమ్మద్రి, ఈ ఆడున్నావు నాయనా?
ఎన్న ఎలకపల్లు నాయనా
ఏ కథలు ఆడున్నా నీకు తెలిసినా లేదా?
మర్చిపోయి వచ్చినావా? నాకేమో తెలిసి నువ్వే మర్చిపోయినావు.
చెప్పు.
ఎక్కడా నీకే తెలిసిలే.
నాకు తెలిసినే. ఏ మహామంత్రి, తెలుపుదనానికి ఇచ్చి వినుమురా. అక్కిన ధనమే తొక్కిన ధనమే ఆ పాలుగుండాలోన వెళ్ళడానికి ఆ రాజ్యమున్నది. ఆ పాలుగుండ మరి సవారు చేసే గుర్రాలున్నాయి పాలుగుండాలో. మరి కూర్చొని కూర్చీలు కలువురు ఆ రెడ్డి వారికి. మహామంత్రి, అటు ఎక్కిన ధనమే తొక్కిన ధనమే, ఎక్కడానికి ఏనుగులు, సవారు చేసే గుర్రాలు, పడడానికి పానుపులు, కూర్చొని కుర్చీలు, రావణేశ్వర కడియములు, వర్జమై డూర్యములు, నేలొక వేదిక, ఆభరణ భూషములు ఎన్నో కలిగి ఈ యొక్క పేరు ప్రఖ్యాతి వచ్చి చిన్నాగిరెడ్డి అని పేరు ముందున్నాను రా.
ఆ పారెడ్డి గారు ఎక్కిన ధనము అబ్బా ఏనుగులు, గురాలు, పాదుపులు, కుర్చీలు, ఆహా అబ్బా కలిగి బాగా సంపాదించినావుపా.
అవును,
ధనము దానము రకము రోజున వచ్చిన వైడు రావణ పుస్తకం అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి.
ఇంకెన్ని వండుకొని మేము ఎమ్మెల్యే నేను సీతాలకాయలు పోతాను. నిందే
తప్పుడు నా కొడక, మాకేమరి జరకాలు?
జరకనా జరకనా
మేము సీతారంకి వెళ్ళకపోతాంటుంది,
ఏమో క్రేట్ ఎత్తుకొని దాని పోతాను ఓటు బండి ఒకటి వేసుకొని.
వాళ్ళమ్మ పోతాంటుందిరా. వాడు సీతారంకి వెళ్ళి అమ్ముకునేది.
మీ అమ్మ కాదా
ఏ మా అమ్మకి ఏమంత కరమ్మా?
అయ్యా?
ఎందుకు నీ బతుకు my మాట తెలిసినేమిరా?
ఏడుంటుందిపా నా ఏగిత్కే ఏడుంటుంది?
నీ ఏగిదికే పైన ఏడంతస్తుల దాలిమెడలో కొలు తీరుంటుంది మా అమ్మ.
పైన పైన ఉంటుందిలే.
పైన పైన ఏమే
మొన్న ఒకటే తేదీ నాలుగు వేలు పెన్షన్ వచ్చింది కదా, మూడు దినాలు మురిపింగా పెట్టింటావు పైన.
ఏ మాకెందుకు వస్తాయి పింఛన్లంతా?
రావా?
మాకెందుకు వస్తాయి వాయ్?
ఏం సస్తా అంటే వేలు ముద్ర రందానికి వాళ్ళంటే ఫోన్ చేస్తావు, సచివాలయం తిరిగి ఉంటావు, వ్యాధిలేని దుద్దమ్మంటావు, భీములో దుద్దమ్మంటావు.
అయ్యా అవునా రే, వాళ్ళ గుమ్మను గుమ్మను రా అయ్యా.
నీ సావు నీకు అర్థమవుతుంది.
రే మేము మేము ఒకరికి ఇస్తాం కానీ మేము పోయి తీసుకుంటామా?
మీరు తీసుకోరా.
మా ప్రజలకు పింఛను రాకంటే పోయేసి తీయించి వచ్చినా నేను.
ఏమో మీ అమ్మాయి చెప్ప తారాడుతావు నింది ఏలు ముద్ర రాలాదని.
ఏమండ్రా? ఏ మాకేమంత కరమలే, ఏమి తక్కువ, ఏమీ తక్కువ లేదురా మాకు.
అయ్యా బాగా చంపాయి
ధనదానములు రుకురములు ఆభరణములు ఎన్నో కలిగి ఈ యొక్క పేరు ప్రఖ్యాతిగా ఇంచున్నాను రా.
ధనధాన్యములు ఆవరణ భూషణములు కలిగి మీ నాయన బెంగళూరు బస్ స్టాండ్లో మెట్లు కొడతావు నిందా.
తప్పుడు నా కొడుక మా నాయన పోయి మెట్లు కొట్టుకుంటాడా?
ఏమో ఉంగటం ఉంది నీకు పెట్టే ముప్పై రూపాయలు అడిగినాడు పా
ఏ మా నాయనకి ఏమి రతకరమ్మా?
మీ నాయన కదా.
మా నాయన కాదు,
ఇంకెవరా?
దా వాళ్ళ నాయన కొట్టుకుంటా అంటాడు పాప మెట్లు.
ఇల్లాయన ఇల్లాయన షాప్ పక్కనే మీ నాయన కూడా
మా నాయన దా ఇక్కడ ఎప్పటికి దానితో అంతా
తిట్టద్దు నువ్వా?
మహముద్రి. ఏమిరా ఏమి ఏమిరా కొడక పడితే శామీన కాపుకు చేరుతావు.
తిట్టద్దు అట్లా ఊరూరుకొని పడతాయిలే ఊరికేనా.
ఏం రంపుకొస్తావా? అది శబాష్.
నమస్కారం రెడ్డి, మా కంపలో నేను తిరిగిలాడి చస్తా ఉండండి.
నమస్కారం మహమ్మద్రి.
అప్పా కాక అలాగా తెలుపు కాలికిపోతున్న దేవా.
ఇప్పుడు అతను కాక ఇంకొకటి తెలిపిన నాలుగు వినమురా. ముప్పై మూడు గ్రామములకు ముడుచూపు రెడ్డి, మరి అరవై ఆరు గ్రామములకు మరి పాల్గొండ ప్రియ పాలన చేసే చిరునాగి మహమ్మద్రి.
పారెడ్డి గారు
ముప్పై మూడు గ్రామాలకు ముందు చూపిరెడ్డి, అరవై ఆరు గ్రామాలకు హక్కుదారుడై ఈ యొక్క పాల్గొండ పరిపాలన చేసి నాగిరెడ్డి అని పేరు ముందున్నాను రా.
ముని చూపరెడ్డి అక్కదారుడై. ఆహా చాలా మంచిది ఆయన దేవా.
నాయనా మహామంత్రి,
ఆ పారెడ్డి గారు వాళ్ళతో ఏం పని నీకు?
ఇప్పుడు అతను కాక నాకు కలిగిన సంతాన సౌభాగ్యం తెలిసి ఉన్నదా?
కాక మీరు తెలుపు కాలికింపోదున దేవా.
ఆరు మంది కొడుకుల సంపాద నాకు కలిగెను రామంత్రి, మరి ఆరు మంది కోడాన్న సంపాద నాకు కలిగెను రా. ఏయ్ వరి మున్నూరు మంది జీతగాళ్ళు రా పాల్గొన్నాలు, మరి పదహారు మంది పాలగా పూలే పాల్గొన్నాలో నా మంత్రి.
పదహారు మంది పాలికాపులే పాల్గొండలో మాకు.
మహామంత్రి, ఆరు మంది కొడుకుల సంపద, ఆరు మంది కోడాన్లు, మున్నూరు మంది జీతగాళ్ళు, పదహారు మంది పాలగాపులు.
పారెడ్డి గారు ఆరు మంది కొడుకులు, కోడాళ్ళు, జీతగాళ్ళు, పాలికాపులు.
ఇప్పుడు అతను కాక మేము పుట్టిన వంశం ఎటువంటిదో తెలిసి ఉన్నదా?
కాక మీరు పుట్టిన వంశం ఏమిటి దేవా?
అలాగే తెలిపదను రా.
అలాగా
ఆహా, ఒకనాటి ఓ కులముల్ల పుట్టిన పోతరెట్లు మేరా, మరి హరిమతమున పుట్టినాడు రా చిరునాగి రెడ్డి మంత్రి.
పుట్టినాడు రా శరణాగిరెడ్డి.
ఒరి నిలువున మామే కలిగిన వాడే దేశాయ రెడ్డి. అటు గోవింద నారాయణమంటూ ఆ నినదలతును రా మంత్రి. నాయన మహామంత్రి, అటు పోకనాటి యువకులు పోతురెట్లుగా ఎల్ల వేళలో గోవింద నారాయణ అంటూ ఆ యొక్క ఖరీదుల సరి కాపులమురా మేము.
పారెడ్డి గారు పోతిరెట్లుగా అంటూ చాలా మంచిది ఆయన పారెడ్డి గారు.
మహామంత్రి, ఇప్పుడు అదను కాక నా యొక్క పాల్గొన్న ప్రజలంతా సుఖజీవనున్నారా?
ఆహా కాక అవును, అది ఏమిటి తెలుపుగా అలకిపోతున్నదేవా?
అలాగే తెలుపుతున్నారా?
ఆహా
ఆహా, సుఖమామణ రాజామిల్లా క్షేమామా ఔరౌరా మంత్రి, సుఖమామణ రాజామిల్లా క్షేమామా. మరి సుఖముగానందరూ నందరూ సకల జనంబులు అఖిలినాథులు సంతోషముగా.
రాజా మల్లా
మరి బ్రాహ్మణ
వైసూద్రుడు వైసూద్రుడు
వయసు అఖిలినాథులు సంతోషముగా.
రాజా మల్లా
పరితన వెంకటగిరి పరితన వెంకటగిరి గిరిలువైన అఖిలినాథులు సంతోషముగా. మరి బ్రాహ్మణ క్షత్రియ జల బ్రాహ్మణ క్షత్రియ అఖిలినాథులు సంతోషముగా. కాదురా, ఏంది నాకు పోలార్ మెషిన్?
బాగుండవలే. మొన్న చూ ఆయమ్మ కట్లే వేసింది, అందుకని బాగుండవ
నేనే చచ్చిపోయినానేమిరా?
బాగుండవ.